ప్రతి ఒక్కరూ తప్పకుండా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని ఎస్ఐ బాలకృష్ణ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామ శివార్లోని రంగనాయక సాగర్ ప్రాజెక్టు ఆవరణలో రోడ్డు నియమ నిబంధనలపై ప్రయాణికులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎస్ఐ ద్విచక్ర వాహనదారులు ప్రయాణాల్లో విధిగా హెల్మెట్ ధరించాలని, అలాగే ఫోర్ వీలర్ నడిపే వాహనదారులు సీటు బెల్ట్ ధరించాలని సూచించారు. అత్యవసర సమయంలో 100కు డయల్ చేయాలని తెలిపారు. అలాగే ప్రాజెక్టులోకి ప్రజలు ఎవరూ కూడా దిగవద్దని సూచించారు.
ఈ మా రంగనాయక సాగర్ ప్రాజెక్టు దృష్టిలో పెట్టుకొని, ఇటీవల జరిగిన ఇన్సిడెంట్ పెట్టుకొని ఈ వాటర్లోకి ఎవరు దిగడం అనేది చేయవద్దు. అలాగే చేపలు పట్టడం, నీళ్ళలో దిగి ఆడుకోవడం, సెల్ఫీలు తీసుకోవడం అన్నీ నిషేధించడం అనేది దయచేసి మీరు అందరూ సహకరించగలరు. అలాగే ఈ నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ని సంబంధించి అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా ఉండగలరు. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చేయకుండా ఈ రోడ్డు ప్రయాణాలన్నీ సురక్షితంగా చేయగలరని ఆకాంక్షిస్తున్నాను. నమస్కారం.